నీళ్ళు పోతున్నాయి.
పోతున్నాయా?
రెడీగా మోటార్ పోతుంది.
బాగా కడుక్కొని శుభ్రం చేసుకోదాం. అందరికీ నమస్తే.
PALLETURI VANTAKALU సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఈరోజు కుండలో పప్పు చేసుకుందాం.
ముందుగా మనం కుండ తీసుకున్నాం,
తర్వాత కంది బ్యాళ్ళు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం, టమోటాలు వేసుకుందాం, కొద్దిగా తెల్లగడ్డలు వేసుకుందాం,
కొన్ని నీళ్లు పోసుకున్నాం,
శుభ్రంగా కడుక్కుందాం.
పప్పులోకి ఒక మామిడికాయ వేసుకున్నాం.
నీళ్లు పోసుకొని కాసేపు ఉడకబెట్టుకుందాం.
నువ్వు మంటే నా చేతకెళ్ళ నువ్వు వెలిగించుకుందిరా అన్న.
కొత్త కొత్త ఉడికేంత వరకు ఉంచుదాం. కొద్దిగా నీళ్ళు పేరు కడుగుదాం. చాలు. మా పొలంలో పండించిన పసుపు కొమ్ములు.
ఏయ్ పొయ్యి మండుతుంది లేదు, పొయ్యి చూద్దాం పారా.
లేపు ఓనా పోయి అసలే మన ఆరిపోయింది రానా, మంటది రానా నువ్వు.
వస్తున్నా. ఇక పసుపు వేసుకుందాం, కలబెడదాం. ఇంకా కొత్త కొత్త ఉడికింది దించేసుకుందాం. మటన్ ఇంకా పప్పు కట్టేందుకు రుద్దుదాం. ఓకే ఓకే,
బాగా మెత్తగా ఉరదాల.
ఒకరు ఉప్పు బేరా. ఇంక రుద్దేది అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. పోయి తిరగబాత పెట్టుకుందాం. తిరగబాతికి రెండు ఎర్రగడ్డలు కోసుకుందాం. కొన్ని తెల్లగడ్డలు నల్లగొట్టుకుందాం. కొద్దిగా కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకుందాం. ముందుగా కొద్దిగా నూనె వేసుకుందాం. తిరగబాత గింజలు వేసుకుందాం.
తెల్లగడ్డలు వేసుకున్నాం.
ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇంకా పప్పు వేసుకుందాం. ఇంకా పప్పు ఉడికింది దించేసుకుందాం.
కుండలో pappu సూపర్.
కుండలో పప్పు చేసాం, సూపర్.
PALLETURI VANTAKALU సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.